ఒకటో తరగతి, సో ఆరో తరగతి, ఏడు లేదా? సో మీరు బైబిల్ చదవాలి, ఓకేనా? బైబిల్ డైలీ బైబిల్ చదవాలి. చదవ మీ అందరి దగ్గర బైబిల్స్ ఉన్నాయా? ఎంతమంది దగ్గర ఉన్నాయి చూపించండి. సజీవ వాక్కు మా ఎదలో వశింప చేయుమీ దినము, నీ ఆత్మ జీవ జలములతో నూరంతల ఫలము మాకిమ్ము, నూరంతల. అందరు చెప్పండి, నూరంతల ఫలము ఫలము మాకిమ్ము. సజీవ వాక్కు మాయదలో వశింప చేయుమీ దినము. ఓకే, సో మీరు సజీవమైన వాక్యము గనక వాక్యాన్ని మీరు చదవాలి. ఇంతవరకు మంచి స్టోరీ చెప్పాడా పాస్టర్ గారు? ఏం స్టోరీ చెప్పారు? విధేయత, విధేయత, ఒబీడియన్స్. ఓకే, ఒబీడియన్స్, విధేయత అనేటువంటిది ఒబీడియన్స్. కాబట్టి విధేయత, విధేయులైన పిల్లలుగా ఎవరెవరికి విధేయత చూపాలా? తల్లిదండ్రులకు, పెద్దలకు, దైవ సేవకులకు, అవునా కదా? దేవునికి, అన్నిటిని మించి దేవునికి విధేయత చూపి విధేయతలో మీరందరూ, ఆ విధేయత ఎక్కడ నుండి నేర్చుకుంటాము? ఆ ఎవరు ఆ దేవుడు? ప్రభు అయిన యేసు క్రీస్తు వారా. చప్పట్లు కొడదామా?
ఆయన విధేయుడిగా ఉన్నాడా లేదా? తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడా లేదా? ఆయన తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడని ఆ, పరిశుద్ధ గ్రంథంలో చక్కగా వ్రాయబడి ఉంది. ఓకే, అది మనము కూడా మనము కూడా తల్లిదండ్రులకు విధేయులమై దేవునిలో మనము వర్ధిల్లాలి, కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రధానంగా ఏం చేశాడు? నిన్ను వలె ఆ, నీ పొరుగువానిని ప్రేమించుము అని చెప్పాడుగా. నిన్ను వలే చెప్పండి, నన్ను వలే చెప్పు పక్కన, నిన్ను కూడా ఇక్కడ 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 ఈ అమ్మాయి నన్ను వలే ఆ అంకల్ చూపి నువ్వు ఉమ్.
ఇద్దరు ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు నన్ను వలే.
మీరిద్దరు ఇక్కడ రండి.
ఆ, ఇద్దరు అంటలే.
లే పైకి నిలబడు నిలబడు.
పైకి లే.
కూర్చున్నవేమి?
ఇప్పుడు చెప్పు, నన్ను వలే.
నన్ను వలె ప్రేమించు.
ఆహా, నేను చెప్పేది చెప్పు. నన్ను వలే, నువ్వు చెప్పొద్దు. నన్ను వలే అటు చూడు, నిన్ను కూడా నువ్వు చెప్పు. అదే నువ్వు చెప్పు. ఇదిగో నన్ను వలే ఆ, ఏం చూపు, నిన్ను కూడా ప్రేమించుతున్నాను.
ఏలు ఏలు ప్రేమిస్తున్నాను.
చూడు, నాలాగా బట్టలు చూపి చూపి నాలాగా నీకు కూడా మంచి బట్టలు కావాలని కోరుతున్నాను.
నాలాగా నాలాగా నీకు కూడా మంచి బట్టలు కావాలని కోరుతున్నాను.
నాలాగా మంచి ఆరోగ్యం నీకు కూడా కావాలని కోరుతున్నాను.
నాలాగా మంచి ఆరోగ్యం నీకు కూడా కావాలని కోరుతున్నాను.
అర్థమైందా? నాలాగా నువ్వు కూడా first class first class రావాలి.
నాలాగా నువ్వు కూడా first class రావాలి.
నాకు వచ్చిన వంద మార్కుల్లాగా నీకు కూడా రావాలి.
నాకు వచ్చిన వంద మార్కులాగా నీకు కూడా రావాలి.
ఇది ఎవరి మనసు?
దేవుని మనసు.
అది. అందుకనే ఒకరిని ఒకరు ఏం చేయాలా? ప్రేమించాలి.
నువ్వు ఎలా ఉన్నావో ఈమె కూడా అలాగే ఉండాలని కోరుకోవాలి. అది దేవుడు నేర్పించేది కదా. అయితే మనుషులు ఎలా ఉన్నారు? స్వార్థముతో. ఎలాగా?
సాధ్యముతో.
సెల్ఫిష్నెస్. చెప్పు, సెల్ఫిష్నెస్. ఓకేనా? స్వార్థం.
దీంట్లో కూడా స్క్రీన్ స్క్రీన్ షేరింగ్
నువ్వు నువ్వు మంచి బట్టలు కొనుక్కుంటావు కదా, ఆ పక్కలో ఏమి ఎట్లా ఉండాలంట?
సెల్
చింపిరి చింపిరిగా చిరిగిపోయిన బట్టలతో కదా. నువ్వే బండి కొనుక్కోవాలా? నీకే సైకిల్ కావాలి, ఆమెకొద్దు. నీకే మార్కులు రావాలి, ఆమెకొద్దు కదా. ఇదే కదా మనుషుల మనస్సు. అట్లా ఉండకూడదంట. అట్లా అట్లా ఉండకుండా ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి, ఒకరి అభివృద్ధిని ఒకరు కోరుకోవాలి.
ప్రేమ
ఓకే, ఒకరి అభివృద్ధిని ఒకరు కోరుకోవాలి, ఒకరి మేలు ఒకరు
కోరుకోవాలి. చేసుకోవాలి. కోరుకోవాలి.
అట్లా కోరుకుంటున్నారు మనుషులు. నేనే బతకాలి, నువ్వు
నువ్వు బత
నేనే ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు
ఉండాలి. ఉండకూడదు.
మరి అనారోగ్యం ఉన్నప్పుడు పోయి పలకరిస్తున్నావా? నువ్వు పలకరించవు. ప్రార్థన చేస్తున్నావా?
చేయట్లేదు.
ప్రార్థన చేయవు. పరామర్శిస్తావా? పరామర్శ చేయవు. అలా కానీ మీరు కూర్చోండి అన్న, మీరు అలా ఉండకూడదు. మీరంటే ఇక్కడ కూర్చున్న పిల్లలందరూ, లేకపోతే ఈ శబ్ద యంత్రం సౌండ్ ద్వారా వింటున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు నుండి సెల్ఫిష్నెస్ ఉండకూడదు. ఏముండకూడదు? స్వార్థము, పక్షపాతము ఉండకూడదు. పక్షపాతం ఉంటే ఏముంటది? పక్షపాతం చూపిస్తే ఏమొస్తుందట? పక్షపాతం చూపించాడు అనుకో, నీకు ఎక్కువ, నాకు తక్కువ, నాకు మరిన్ని.
తక్కువ. నీకు కొన్ని.
అబ్బా, మీకు బాగా తెలిసట్టుంది. ఇప్పుడు మీకు ఏదైనా పలహారం పంచడానికి ఇచ్చారనుకో, ఎలా పంచుతారు మీరు? నువ్వు మరిన్ని ఉంచుకొని అందరికీ కొద్ది కొద్దిగా అలా పెట్టవచ్చా?
అందరికి ఒకేలాగా పెట్టాలి.
వేరే బొమ్మలు పెట్టుకుని మనం పెట్టచ్చులే.
ఒకవేళ మమ్మీ డాడీ మంచి కర్రీ చేశారనుకో, మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ముక్కలన్నీ నీకే కావాలి, చారంతా వరకు అట చేయొచ్చా? మరి ఏం చేయాలా? అందరూ పది మాంసపు ముక్కలు ఉన్నాయనుకో, ఏం చేయాలా? ఐదుగురుంటే ఐదు రెండ్లు పది పంచుకోవాలి. మీకు మ్యాథమెటిక్స్ బాగా వచ్చేటట్టుంది. ఓకే, అంతేనా? ఒకవేళ పది మంది ఉన్నారనుకో, అప్పుడు ఒక్కొక్కటే. పన్నెండు మంది ఉన్నారనుకో, గుడ్ గర్ల్. ఏం పేరమ్మా నీ పేరు? ఝాన్సీ. ఏం చేయాలి మరి? షేర్ చేసుకోవాలి. ఏం చేయాలి? పంచాలి. నీ దగ్గర ఉన్న దాంట్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు? నీ దగ్గర రెండు ఉంటే లేని వారికి ఒకటి, అవునా కదా? ఇది ప్రభువు మనస్సు. ఇదేంటి? దేవుని మనస్సు కలిగి నీవు నేను మనందరము కూడా జీవించాలి, అవునా కదా? స్వార్థం గొప్పదా, లేకపోతే అందరికి సహాయం చేయటం గొప్పదా? పొరుగు ప్రేమ గొప్పదా? మరంట అందరూ అనుకుంటున్నారంట. ఏమనుకుంటున్నారు? స్వార్థమే గొప్పది, స్వార్థం ఉన్నవాడు అభివృద్ధి పొందుతాడు, వాడు బాగా మిద్దెల మీద మిద్దెలు, మేడల మీద మేడలు, బండ్ల మీద బండ్లు, ఆస్తి మీద ఆస్తి సంపాదించుకుంటాడు స్వార్థం ఉన్నోడు. అంటే ఎవరు? పిల్లికి బిచ్చం పెట్టకుండా పక్కనోడు పాపం అల్లాడిపోతున్నా వాడు మాత్రం కడుపు నిండా, వాని కడుపే వానికి దేవుడిలాగా, వాని కడుపే వానికి అలా ఉండేవాడు గొప్పవాడు అవుతాడంట అందరూ అనుకుంటున్నారంట. ఒక రాజుగారంట, అరే స్వార్థము గొప్పదని అందరూ అంటున్నారు కదా, మీలో ఎవరైనా ప్రేమ గొప్పది అని నిరూపిస్తే మీకు గొప్ప బహుమానం ఇస్తాను రా అన్నాడంట. అందరిని మేధావులందరినీ పిలిచాడంట. ఎవరిని?
ఏ అర్జున్,
మేధావులు, మంచి మంచి మేధావులందరినీ పిలిచి, అరే మీలో ఎవడైనా ప్రేమ గొప్పదని నిరూపణ చేస్తే మీకు మంచి బహుమతి ఇస్తాను రా అన్నాడు. పండితులందరూ వచ్చి రాజు ఎదురుగా కూర్చొని, అరే స్వార్థమే గొప్పదే కదరా, ఎవడికి పెట్టకుండా ఉంటే మిగిలిపోతుంటుంది, అప్పుడు బాగా వాళ్ళు అభివృద్ధి చెందుతారు, కాబట్టి మనం ఏం చేద్దాం, రాజు ఇట్లా అన్నాడు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు.
ఏ అర్జున్.
ఆలోచన చేస్తా ఉంటే వాళ్ళల్లో ఒక మంత్రి, రాజు దగ్గర ఉండేటువంటి మంత్రి ఏం చెప్పాడు, ఏం ఆలోచన చేశాడంటే, ఆ రాజా రాజా నేను ప్రేమే గొప్పదని నిరూపిస్తా, ఇతరులకు సహాయం చేయడమే గొప్పది అని నిరూపిస్తా అని చెప్పి అన్నాడు. అప్పుడు రాజు చాలా సంతోషించి ఏం చేశాడు? ఆ ఓకే నువ్వు నిరూపించు అన్నాడు. అనేసరికి అప్పుడు మంత్రి వచ్చాడు. ఏట్రా మంత్రి ఎవర్రా? ఎవర్రా మంత్రి? మీలో మంత్రి ఎవరు? ఒక్కళ్ళు రండి, ఒక్కళ్ళు.
మంత్రి అయ్యాడు లేడురా.
రాజా రాజా నాకు నాలుగు, రాజా రాజా నాకు నాలుగు గరిటెలు కావాలి. ఏం కావాలి? గరిటెలు అంటే తెలుసా మీకు? ఉన్నాయా మీ దగ్గర గరిటెలు?
ఉన్నాయి.
పెద్ద పెద్ద ఉన్నాయి, పొడవ చిన్న ఉన్నాయా? పొడవాటి లేవా?
ఉన్నాయి.
ఏమో
ఆనంద్ చక్రాలు వేసుకున్నాను, బొక్కలు కట్టుకున్నాయి.
కూకు.
అవి తీసుకురండి. చక్రాలు వేసుకుని చక్రాలు వేసుకున్నాయి ఉన్నాయా? ఉన్నాయా మీకు?
మా ఇంట్లో రెండు ఉన్నాయి.
తీసుకురండి, ఒక రెండు తీసుకురండి. అప్పుడు ఈ రాజుకు మంత్రి ఏం చెప్తున్నాడంటే, రాజా ఒక్కొక్కటి మూడు ఫీట్లు పొడవు ఉండేటట్టు. ఎన్ని ఫీట్లు? మూడు ఫీట్లు పొడవు ఉండేటట్టుగా.
ఏయ్
సరే, ఇది మూడు ఫీట్లు ఉందనుకుందాం వరకు సపోజ్. ఈ మూడు ఫీట్లు ఉండేటట్టుగా ఎన్ని కావాలా? నాలుగు కావాలి. పట్టుకోండి, నాలుగు. నలుగురు తీసుకున్నారా? లేకపోతే పుల్ల తీసుకో, గరిట అనుకో, పొడుచుకోవద్దు, దూరం.
వాళ్ళకెళ్ళి చెప్పు
అదొకటి. ఇంకొకటి తీసుకున్నాను. ఓకే, అది కూడా గరిట అని కట్టవచ్చు. ఇంకోటి తీసుకున్నాను. ఒక పొడవు పొడవు లేదా అది ఎరగది. సో ఏం చేశాడంటే ఒక గంగాళం తీసుకొని అప్పుడు రాజుకు చెప్పాడు అనమాట, రాజా నేను పాయసం తయారు చేపిస్తాను. ఏమన్నాడు? పాయసం తయారు చేపిస్తాను అని అంటే అప్పుడు ఆ ఏం కావాలి నీకు అన్నాడు. పాయసానికి సరుకులు గంగాళం అంతా తెచ్చి అక్కడ పెట్టారు. ఆ మంచిగా గుమగుమ వాసన వస్తుంది. ఎలైచి. ఏమిటి ఎలైచి అంటే? యాలుకలు వేస్తారా లేదా మీరు పాయసంలో? కొబ్బరి ముక్కలు, ఇంకేమేమి వేస్తారు? జీడిపప్పు. అబ్బో మీరు బాగా తయారు చేసేటట్టున్నారు. సరే, మొత్తం గుమగుమ వాసన వస్తుంది పాయసం. ఏంటది? ఇంకా అప్పుడు ఈయన ఏం చేశాడంటే, ఈ మంత్రి ఈ గరిటెలు ఏం చేశాడంటే, రిబ్బన్ ఉందా తల మీద ఉందా? సరే, ఇదే గరిట అనుకో. ఇటు అరే ఇక్కడ ఒక తాడు కట్టేయాలేమో.
మరి.
అర్థమైందా మీకు? తాడు కట్టేయాలి. ఉందా ఏమన్నా రిబ్బన్?
ఆడొకటి ఆడొకటి
ఒక రిబ్బన్ ఉందా అక్కడ?
అదే చున్నా ఊరికి కట్టేసి అలా ఇలా నలుగురికి కట్టాడు అనమాట.
ఆ, ఏదో ఒకటి కట్టండి.
ఎలా కట్టాడు? నలుగురికి అలా కట్టేశాడు. కట్టుండమ్మా. కట్టేసి పాయసం రెడీ అయింది. పాయసం రెడీ అయిన తర్వాత అప్పుడు ఈ మంది ఈ తేజ ఉంది కదా, వచ్చి పాయసం మీకోసమే తాగుపో అన్నారు. ఏమన్నారు? అమ్మ ఇది ఇది పాయసం అనుకో, తాగమ్మా, అది గరిటె కదా, తీసుకొని తాగు.
ఎట్లా రాట్లా
వస్తుందా?
రాట్లా
వస్తుందా? తాగగలుగుతున్నావా? తాగట్లే, తాగలే. ఈమె ఈ నూరమ్మ పాయసం తాగు. మూడు ఫీట్లు ఉంది పొడవు గరిట. ఎంత ఉంది? మీకు అర్థమైందా నేను చెప్పింది? మూడు ఫీట్లు ఉంది. తాగు.
అంటే అక్కడ నుండి
తాగట్లే, చేతగాడు అంటే నేనే తినాలా, నేనే తాగాల అని పరిగెత్తారు నలుగురు స్వార్థంతో. గబగబా తాగుదాం, ఎందుకంటే పాయసం బాగుంది. ఆ కొద్దిసేపు ప్రయత్నం చేశారు, ఏమొచ్చింది? నువ్వు తాగమ్మా, నువ్వు తాగు. ఈమె తాగ చేతగాట్లా, ఆమె వచ్చింది.
నవ్వమాకండి.
ఈమెకి ట్రై చేయి, వస్తుందా? రాట్లా, ఎందుకంటే గరిట ఇంత పొడుగుంది, ఇక్కడ కట్టేశాడు, ఇది రావట్లేదు.
పొడుగుంది, రాట్లా, నోటికాడికి రాట్లా.
ఇక అప్పుడు మంత్రి ఏది తేజ, ఆగండి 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 అన్నది. అప్పుడు ఏమన్నదంటే, నీ పేరు ఏం పేరు? ఆ సైనికుడు ఝాన్సీ ఇక్కడ ఉంది. నీ పేరు?
మధు.
మధు. అమ్మా నువ్వు ఈ పాయసానికి ఆమె నోటికంది అమ్మా. బాగుందా? ఎంత టేస్ట్ ఉంది? ఎంత టేస్ట్ ఉంది. ఆ తర్వాత అమ్మ నువ్వు ఈమెకంది అందిందా లేదా? బాగుందా టేస్ట్? ఇప్పుడు ఏం లేదు స్వార్థము. ఇప్పుడు ఏం చేస్తుంది? ఈమెమో ఈమెకు సహాయం చేస్తుంది, ఆమెమో ఆమెకు సహాయం చేస్తుంది. ఇద్దరి కడుపులు నిండాయి, తృప్తిగా ఉన్నది. అవునా కదా? ఇప్పుడు మీరు ఒకరికొకరు తినిపించుకోగలుగుతారా? తినిపించుకోగలుగుతారు కదా? తినిపించుద్దాం, పొడవు పుల్లతో.
కా
ఓకే, సో ఇంక రండి. ప్రశాంత్ అన్నంటే ఎవరు?
ఏరా నాన్న.
ఓకే, సో మీకు అర్థం స్వార్థం, స్వార్థము నష్టమా లాభమా?
రేయ్ రేయ్
ప్రేమ లాభం. ప్రేమతో ఓ తమ్ముడు ప్రశాంత్ అంటే ఓ రెవరెండ్.
వందనాలు అంకుల్.
సర్వాధికారి గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు. ఈ యొక్క సంతోషకరమైన ఒక శుభదినముగా మరొక సంవత్సరం మా జీవితాలు మీరు ఇచ్చారయ్యా. ఇదిగో సాల్మాన్ కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ చిన్న పిల్లల పరిచర్యలో ప్రభు ఆసక్తి కలిగి ఈ గ్రామములో అనేక మంది బిడ్డలు ప్రభు ఇదిగో ప్రభు నాయన నడిపిస్తూ ఉన్నాడు. ఈ చిన్న బిడ్డలను ఎలాగ నడిపించాలో తెలివి జ్ఞానం ఇచ్చి మీరు నడిపించండి. ఈ సంవత్సరము అధికమైన గత కాలము కంటే అధికమైన ప్రభు దీవెనలతో నింపండి, బలపరచండి. అలాగనే మా ప్రియులు అన్నగారు ప్రభు దేవన్న గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ దాసుని ప్రభు కలవటానికి చూడటానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు. కుమారుడు చేయించిన సేవ పరిచయం అంతట్లో కూడా మీరు తోడు కావాలి. ఈ ప్రార్థన మహిమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అర్థమైందా?
వీడియో తీయట్లా.
మీ అందరికి అర్థమైందా? కర్రలను తీసేస్తున్నా, తీసేసి. ఇప్పుడు తేజ మంత్రి బ్రహ్మాండంగా నిరూపణ చేసి రాజుగారి ఇచ్చే బహుమానాన్ని పొందుకుంది.
కూర్చో సార్.
చప్పట్లు కొడదామా? ఓకే, కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోండి. సో
అందరు కూకోండి లైన్.
మనందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమించి ఆయన ఏం చేశాడు? తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. దేవుడు లోకాన్ని ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కోసము ఈ లోకానికి పంపించాడు కదా.
అయితే దేవుని కుమారుడిగా వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసము తన ప్రాణాన్ని అర్పించారు.
అడుండు బయట. ఏ నానా
మరి మనం ఏం చేద్దాము? దేవుని ప్రేమించే మనము స్వార్థాన్ని విడిచిపెట్టాలి. ఓకే, ఇప్పుడు అక్క చెల్లెలు ఎంతమంది ఉన్నారు? అక్క చెల్లి
మరియా ఇట్రా.
అక్క చెల్లెలు అంటే మీరందరూ ఐదుగురా ఆరుగురు?
ఏమైంది?
ఇద్దరు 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 ఇద్దరు.
ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు నిలబడండి.
ఆ.